నమస్కారం, JP News కు స్వాగతం. మంచు వారి కుటుంబంలో మంటలు అంటుకున్నాయి. అన్ని ఫ్యామిలీస్లోనూ గొడవలుంటాయి. కానీ ఈ స్థాయిలో బయటకు వచ్చింది వీరి మాత్రమే. అయితే సోషల్ మీడియాతో పాటు సాధారణ జనంలో మంచు మనోజ్పై కొంత సాఫ్ట్ కార్నర్ కనిపిస్తుంది. అందుకే అతనికి కాస్త ఎక్కువ సపోర్ట్ ఉంది. దీనికి తోడు మోహన్ బాబు మీడియా ప్రతినిధిపై దాడి చేయడం, అతనికి సీరియస్ ఇంజూరీ కావడంతో గొడవ మీడియా వైపు టర్న్ అయింది. ఇవన్నీ పక్కన పెడితే అసలు మంచు వారింట మంటలు ఎక్కడ మొదలయ్యాయి, ఎవరి కారణంగా ఇదంతా ఇంత రచ్చగా మారింది అనేది చూస్తే ఈ కుటుంబ కథా చిత్రంలో రెండు ప్రధాన అంశాలున్నాయి. మోహన్ బాబుకు ఇద్దరు భార్యలు. మొదటి భార్య సంతానం లక్ష్మి, విష్ణు. రెండో భార్యకు పుట్టినవాడు మనోజ్. మోహన్ బాబుకు మనోజ్ కంటే విష్ణు అంటేనే ఎక్కువ ఇష్టం అంటారు. అందుకు కారణం విష్ణు తండ్రికి చేదోడుగా ఉంటాడు. అతనేం చెప్పినా చేస్తాడు. తన తర్వాత ఆస్తులు, వ్యాపారాలు చూసుకునే దక్షత విష్ణుకే ఉందని ఎక్కువగా నమ్ముతాడు. అందుకు కారణం మనోజ్ పూర్తిగా విష్ణుకు భిన్నంగా ఉండటమే అంటారు. అంటే తండ్రి చెప్పిన మాట వినడని, ప్రతి దానికి ఎదురు తిరుగుతాడు అని అంటారు. దీనికి విష్ణు తండ్రికి ఇంకా ఏదో చెబుతూ మనోజ్పై కోపం పెరిగేలా చేస్తాడు అనేవారు ఉన్నారు. ఇవన్నీ సాధారణంగా అన్ని కుటుంబాల్లోనూ కనిపిస్తాయి. అవి అంతర్గతంగా ఉన్నంత వరకు ఎవరూ పట్టించుకోరు. బయటకు వచ్చి బాహాటంగా తలపడితేనే చులకన అవుతారు. మంచు వారింట ఇప్పుడు కనిపించేది అదే. ఇక మనోజ్ రెండో పెళ్లి చేసుకోవడం, అది కూడా మౌనికను పెళ్లి చేసుకోవడం కుటుంబంలో ఎవరికీ ఇష్టం లేదు. ఆమెకు ఆల్రెడీ కొడుకు ఉన్నాడనే కారణంతో మోహన్ బాబుతో పాటు కుటుంబము వ్యతిరేకించింది. అయినా మనోజ్ వినలేదు. చివరికి మనోజ్ అభీష్టం మేరకు పెళ్లికి ఒప్పుకున్నారు. అప్పటి నుండే మరింత కలతలు మొదలయ్యాయి అనేది మోహన్ బాబు ఆడియో వింటే అర్థమవుతోంది. ఇదీ కాక కొన్నాళ్లుగా మనోజ్ తిరుపతితో పాటు వివిధ ప్రాంతాల్లో ఉన్న వారి విద్యాలయాల విషయంలో జోక్యం చేసుకుంటున్నాడని అనేది ప్రధాన ఆరోపణ. అక్కడ ఫీజులు, విద్యార్థుల పట్ల విష్ణు వ్యవహరించే విధానంపై నేరుగా ఇన్వాల్వ్ అవుతున్నాడట. ఇది విష్ణుకు నచ్చలేదు. తండ్రికి చెప్పాడు. తండ్రి మనోజ్ను ఇంటి నుండి వెళ్ళగొట్టాడు. కొన్ని రోజుల తర్వాత తను విద్యా సంస్థల విషయంలో జోక్యం చేసుకోను అంటూ తండ్రి వద్దకు వచ్చాడు. మోహన్ బాబు భార్య నచ్చ చెప్పడంతో ఒప్పుకున్నాడు. ఆ తర్వాత మోహన్ బాబు పని మనుషులను మనోజ్ ఇబ్బంది పెట్టాడట. వారి స్టాఫ్ పై చేయి చేసుకున్నాడు. ఇదేంటని అడిగిన తండ్రిని కూడా నెట్టేశాడట మనోజ్. మాట మాట పెరిగి ఒకరినొకరు తోసుకున్నారని తెలుస్తోంది.
దీంతో మోహన్ బాబుకు మరింత కోపం వచ్చి మళ్లీ వెళ్ళగొట్టాడు. అప్పటి నుండి డ్రామా మొదలైంది. విదేశాల నుండి విష్ణు వచ్చాక అతని బౌన్సర్లు మనోజ్ బౌన్సర్ల మధ్య చిన్న ఫైట్ జరగడం, అక్కడే ఉన్న పోలీసులు దాన్ని పట్టించుకోకపోవడం నుండి మనోజ్ మీడియాను మోహన్ బాబు ఇంటికి పిలిచి మరీ అక్కడ హడావిడి చేయడం, చివరికి అసలే కోపదారి మనిషి అయిన మోహన్ బాబు విచక్షణ కోల్పోయి మీడియా ప్రతినిధిపై దాడి చేయడం వరకు వచ్చింది. మొత్తంగా చూస్తే ఓ తండ్రి ఆవేదన, కొడుకుల ఆరాటం, పోరాటం కనిపిస్తోంది. విద్యా వ్యాపారంలో కలగజేసుకున్నాడని, తన స్టాఫ్ను కొట్టాడనే కారణంతో మనోజ్ను ఇంటి నుండి గెంటి వేశాడు మోహన్ బాబు. ఆ తర్వాత జరిగేదంతా ఒకరిపై ఒకరు చేసుకునే ఆధిపత్యం పోరాటమే తప్ప ఇందులో వ్యక్తిగత అంశాలు లేవని తెలుస్తోంది. నిజానికి మోహన్ బాబు విడుదల చేసిన ఆడియోలో ఆస్తి వివాదమని తెలుస్తోంది. అందులోనూ మోహన్ బాబు నా ఆస్తిని నాకు నచ్చిన వారికి రాసిస్తాను, అడగడానికి నువ్వెవరు అని చెప్పడం వెనుక మనోజ్ పై మోహన్ బాబుకు ఉన్న కోపం తెలుస్తోంది. ప్రతి కుటుంబంలో ఆస్తి తగాదాలు సర్వసాధారణం. కానీ అవి రోడ్డుకెక్కే విధంగా రాకుండా చూసుకోవడం ఆ కుటుంబం పెద్దపై ఎంతైనా ఉంది.
మనోజ్, నువ్వు నా బిడ్డవి. లక్ష్మీ ప్రసన్న, విష్ణువర్ధన్ బాబు, మనోజ్ కుమార్, నిన్ను ఎలా పెంచానురా నేను? అందరికంటే నిన్నే గారాబంగా పెంచానురా. నీకే ఎక్కువ ఖర్చు పెట్టి చదివించి చదివించాలని ప్రయత్నం చేశానురా. నువ్వు ఏది అడిగినా నేను నీకు ఇచ్చానురా. కానీ ఈ రోజున నువ్వు చేస్తున్న పని బిడ్డల గుండెల మీద తంతారంటారే, అలా తన్నావురా. మనసు ఆవేదనతో కుంగిపోతుందిరా. నేను మీ అమ్మ ఏడ్చుకుంటున్నావురా. జర్నలిజం ఉన్నది లేనిది, లేనిది ఉన్నట్టు రాస్తున్నారా. నువ్వు నన్ను కొట్టడం ఏంట్రా? నా బిడ్డ నన్ను తాకలా. ఇద్దరం ఘర్షణ పడ్డాం కొన్ని కారణాల వల్ల. ప్రతి ఫ్యామిలీలోనూ ఉంటాయిరా ఇవి. లేనివాడు ఎవరైనా ఉంటే ప్రపంచంలో ఒకరున్నారేమో, ఒక పర్సెంట్ ఉంటుందేమో. అటువంటి వాళ్ళ ఇంటికి వెళ్ళి కాళ్ళు కడిగి నిద్రపోసుకోవచ్చు. భారత భాగవత రామాయణాలు చూసావు కదరా, ఏమిటిది? మీ ఎంత మీ అమ్మ ఎంత కుమిలిపోతుంది ఈ రోజున హాస్పిటల్ చేరింది. నీ వల్ల హాస్పిటల్ చేరింది తను. చూడు మనోజ్, నీకన్నీ ఇచ్చినా ఈ రోజున నువ్వు నా గుండెల మీద తనడమే కాకుండా అపఖ్యాతి అపకీర్తి తీసుకొచ్చావు. ఏదేదో రాశావు, ఏదేదో చెప్తున్నావు. కొంతమంది జర్నలిస్టులు ఉన్నది లేనిది, లేనిది ఉన్నట్టు రాసే వాళ్ళ తత్వం వాళ్ళకి. ఎందుకంటే టీఆర్పీ పెరగాలి, ఇది వాళ్ళ నైజం. మనం మార్చలేము, వాళ్ళందరి మీద మన కోర్టుకు వెళ్ళలేము. వాక్ స్వాతంత్రం అంటారు, ప్రజాస్వామ్యం అంటారు. ప్రజాస్వామ్యంలో కూడా కొన్ని హద్దులు ఉన్నాయి.
ఇది నీకు తెలుసు అనుకున్నా. ఎంత మంచి నటుడివి నువ్వు. నీ భార్య మాటలు విని తాగుడుకు అలవాటు పడిపోయావు. వింటున్నావా మనోజ్? ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో పరిస్థితి తీసుకొచ్చావు. విద్యాలయాలు ఎంత గొప్పవిరా. మనం ఇరవై ఐదు పర్సెంట్ కులమతాలకు అతీతంగా ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తున్నాంరా. క్యాస్ట్ అనేది తీసేసాను రా నైంటీ టూలో ప్రాస్పెక్ట్స్లో. నువ్వు చదువుకున్నావురా. అక్కడ చదువుకున్న బిడ్డలు ఐఏఎస్ ఐపీఎస్ అయ్యారురా, ఎంతోమంది గొప్పవాళ్ళు అయ్యారురా. నువ్వు నటుడుగా ఎంతో గొప్పవాడివి. తాగుడుకు అలవాటుపడి నువ్వు నీ భార్య ఇంట్లో బిహేవ్ చేస్తున్న విధానం ఆ భగవంతుడు సర్వేశ్వరుడు తెలుసు. భగవంతుడు చూస్తున్నాడు రా, నేను తప్పు చేసినా, నువ్వు తప్పు చేసినా, ఎవరు తప్పు చేసినా. ఎంత అవకాశం ఇచ్చావు మాట్లాడుకునేదానికి అందరికీ. ఇన్ని సంవత్సరాల్లో ఏ విద్య మన విద్యాలయాల్లో ఒక్క తల్లి కానీ ఒక తండ్రి కానీ ఏమైనా చెప్పారా? ఆ బిడ్డలు మన మన బిడ్డలు రా, మీరెంతో నాకు అక్కడ ఉన్నవాడు కూడా నా కూతుర్లు నా కుమారులు. ఎంతమందికి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తున్నాము, వాళ్ళ దగ్గర ఏది ఆశించరా. నువ్వు ఎందుకు ఇలా తయారైపోయావు? ఎందుకు ఇంట్లో ఉండే పని వాళ్ళందరినీ కొడుతున్నావు? పనివాడు వాడు పని చేసుకునే దానికి మనల్ని మన ఇంటికి వచ్చాడు రా. ఆ పనివాడిని కొట్టడం చాలా మహాపాపంరా. నేను వేరురా, నేను దండించడం వేరురా. నేను ఎవరిని ఆ చిన్న చిన్న వాళ్ళని కొట్టి అది చేసి ఇది చేసి చేయలేదురా. సినిమా ఇండస్ట్రీలో మోహన్ బాబు కొడతాడు తిడతాడు అంటే అది షూటింగ్లో జరిగినా జరిగి ఉండొచ్చేమో, కానీ ఇంట్లో ఉండి ఎన్ని పది సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల నుంచి పనివాళ్ళు ఉన్నారు. నేను ఇంట్లో లేని సమయంలో వాళ్ళందరినీ కొట్టి వాళ్ళ ఫోన్ లాక్కొని ఒకడైతే చచ్చిపోవాలి, వాడు పోలీస్ కంప్లైంట్ ఇచ్చి ఉండొచ్చు. నేను వద్దు అని వాడిని బతిమాలాడు, పోలీస్ కంప్లైంట్ కూడా ఇవ్వలా. ఇంకైనా నువ్వు నీ భార్య మారి బయట ఉండండి రా అన్నాను నేను. లేదు డాడీ తప్పు చేయలేని ఒకసారి వచ్చావు, మళ్ళీ తప్పు చేశావు, మళ్ళీ వెళ్ళావు, మళ్ళీ ఈసారి తప్పు చేయనన్నావు. ఏమండి వీడు తప్పు చేయడం అని మీ అమ్మ చెప్పింది, ఇంట్లో పెట్టుకున్నా. మళ్ళీ నువ్వు చేస్తున్నది ప్రతిరోజు నువ్వు తాగుతున్న విధానం నీకే తెలుసు. ఇది ప్రజలు నమ్ముతారా లేదా అనవసరం నాకు. నేను నీకు చెప్తున్నా, ఇంతటితో పులి స్టాప్ పెట్టాలి. మూడు రోజుల నుంచి రకరకాలుగా రాస్తున్నప్పుడు నా మనసు ఆవేదనతో ఉంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, Mohan Babu university is a greater than temples, greater than temples. బిడ్డలను కాలేజీలో చేర్చుకునే ముందు చెప్తారు, అన్నయ్య ఎంత ఉంది యూనివర్సిటీ రూల్స్, ఇది మా పద్ధతి, మీకు ఇష్టమైతే చేర్చండి. గవర్నమెంట్ బిడ్డలను ఏ గవర్నమెంట్ ఏమి ఇస్తుందో ఇంత పర్సంటేజీ వాళ్ళకు కూడా మీ దగ్గర ఎందుకు డబ్బు తీసుకుంటున్నామంటే దానికి అర్థం పరమార్థం చెప్పాము. దొంగతనంగా తీసుకోలేదు, ప్రతిదానికి చెక్కులు ఉన్నాయి, అది అకౌంట్ ఉంది. దానిలో తప్పులు జరిగితే డిపార్ట్మెంట్ ఉంది. కాలేజీలో ఇంకేదైనా తప్పు జరిగితే గవర్నమెంట్ ఉంది. ఇవన్నీ నీకు తెలుసు. ఈ రోజున ప్రపంచంలోనే నెంబర్ వన్గా చేయాలని మీ అన్న కష్టపడి ఇతర దేశాల్లో నెంబర్ వన్ యూనివర్సిటీ టైఅప్ చేశాడు. ఈ రోజు నువ్వు చేసిన విధానం ఏమిటి? నువ్వే ఒకప్పుడు నాకు ఇవి ఏమొద్దు నేను యాక్టింగ్ అన్నావు. ఈ రోజున ఏం చేస్తున్నావు? విద్యాలయాల మీద పడ్డావు. తల్లిదండ్రులు చాలా గొప్పవాళ్ళరా. కొంతమందికి డబ్బు కట్టలేకపోవచ్చు, కట్టని వాళ్ళకు కొంత సహాయం చేసాము, అంతా సహాయం చేయలేము. బ్యాంకుల్లో డబ్బు కట్టాలి, లెక్చరర్స్కి డబ్బులు ఇవ్వాలి, యూనివర్సిటీ బ్రహ్మాండంగా నడపాలంటే మంచి లెక్చరర్స్ కావాలి. ఇవన్నీ తెలిసి చేస్తున్నావు రా ముప్పై రెండు ముప్పై మూడు సంవత్సరాల నుంచి. అది పక్కన పెడితే అందరినీ కొట్టడానికి వస్తావు, అందరినీ కొట్టడానికి వస్తావు, మీ అన్నం తిడతావు. ఒక వ్యక్తి వినయ్ గారు అనే ఆయన వ్యక్తి హెల్ప్ చేయడానికి వస్తే ఆ వినయ్ ఎవరు లజ్జాగుడికి చంపేస్తాను వాడు అన్నావు. ఇవన్నీ ఎంత తప్పురా అంటే మీ నాన్నగారికి ఎవరు సహాయం చేయడానికి వస్తే వాళ్ళందరినీ లజ్జా కొడుకులు అంటావు, చంపేస్తానంటావు, మీ అన్నను చంపేస్తానన్నావు. చంపరా చూద్దాం మీ అన్నను, నేనేనా నేనే అన్నా, తాకరా నీ ధైర్యం ఉంటే అన్నా. ఎంతమందిని చంపాలనుకుంటున్నావు, ఎంతమందిని చేయాలనుకుంటున్నావు, నువ్వు సా ఏం సాధించాలనుకుంటున్నావు ఆలోచించుకో. ఈ ఇంట్లో అడుగు పెట్టడానికి నీకు అధికారం లేదు. ఇది నా కష్టార్జితం. మా నాన్నగారు పది రూపాయలు పది పైసలు కూడా ఇవ్వలేదురా, మంచి జన్మనిచ్చాడు మా నాన్నగారు. మద్రాసుకు వెళ్ళి వీధుల్లో అడుక్కు తిన్నాను రా, ఒక పూట కూడా భోజనం లేకుండా అడుక్కు తిన్నాను రా. న్యాయంగా మోహన్ బాబు తిడతాడు కొడతాడంటారు కానీ మోసగాడని అనలేదురా. నీట్ పార్లమెంటేరియన్గా బయట వచ్చాను రా. నువ్వు నా పరువు ప్రఖ్యాతులు మంట కలిపావు. ఏమిటి నేను చేసిన అన్యాయం? నీకు జన్మనిచ్చాను, అదా నేను చేసిన పాపం. అందుకే ఇది నా ఇల్లు అన్నావు నువ్వు, నీ ఇల్లు కాదు. నీ కష్టార్జితంతో నువ్వు సంపాదించుకున్న ఇల్లు నీది. ఇది నా డబ్బు, నా కష్టార్జితం. నా కష్టార్జితంలో నేను పిలిస్తేనే మీరు ఇంట్లోకి రావాలి. అటువంటిది పోగొట్టుకున్నావు నువ్వు. ఆస్తులంటావా ముగ్గురికి సమానంగా రాయాలా లేదా అది నా ఇష్టం. ఆస్తులు ఇస్తానా లేకపోతే గంగపాలు చేస్తానా లేకపోతే ఎవరికైనా దానధర్మాలు చేస్తానా, అది నాకు సంబంధించిందిరా, నా కష్టార్జితం రా. మీరు చేస్తున్న విధానం గుణగణాలు కావాలరా. మందు తాగచ్చురా, ఎంత తాగాలి? నేను కూడా వన్ ఆర్ టూ పెగ్స్ నేను తీసుకుంటా. ఇది తప్పు కాదు, జనానికి తెలియాలి. నా డబ్బు ఇది. ఏ తాగి ఎవరిని కొట్లా, తాగి నా నా నేను తింటున్నా, అది ప్రజలకు అక్కర్లా. నేను తప్పు చేస్తేనే ప్రజలకు కావాలా. ఇవన్నీ ఉన్నాయిరా, ఇవన్నీ తెలుసుకో. జర్నలిస్ట్ సోదరులారా, మీకు నా గతాన్ని తెలుసు, నా భవిష్యత్తు, నేను ఎక్కడి నుంచి వచ్చాను కూడా మీకు తెలుసు. ఈ రోజున మీరు రాస్తున్న విధానం, నా బిడ్డ నన్ను కొట్టాడన్నారు, ఎంత తప్పు. ఈ రోజున నా బిడ్డ మీద కోపంతో అవును అని చెప్పచ్చు, కాదు, వాడు నా మీద చెయ్యెత్తలేదు.
వాడు నేను ఘర్షణ పడ్డాం, ఘర్షణ వేరు, కొట్టుకోవడం వేరు. గాయాలతో హాస్పిటల్కి వచ్చి కుంటుకుంటుగా నడిచాడు. మళ్ళీ ఏమని పోలీస్ స్టేషన్కి వెళ్ళి చెప్పాడు, ఎవరో ఇద్దరున్నారు, వాళ్ళిద్దరూ నా మీద దాడి చేశారు అన్నాడు. నా ఇంట్లో పనిచేస్తున్న వ్యక్తుల గురించి పోలీస్ స్టేషన్కి వెళ్ళి చెప్పవలసిన అవసరం అతనికి లేదు, హక్కు లేదు. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా తెలుసుకోవాల్సిన విషయం. నా ఇంట్లో ఉండే వర్కర్స్ మీద నేను కంప్లైంట్ ఇవ్వాలి. నువ్వు పర్మిషన్ లేకుండా నా ఇంట్లోకి నువ్వు చొరబడి ఈ ఇల్లు నాదంటూ ఇంట్లో పనిచేస్తున్న వర్కర్స్ మీద కంప్లైంట్ ఇచ్చావు. అది ఎంతవరకు పోలీసు న్యాయము రూల్సో చూద్దాం. పోలీస్ డిపార్ట్మెంట్ ఇంటికి వచ్చింది. వాళ్ళకి రాశాను ఉత్తరం, అయ్యా నేను సీనియర్ సిటిజన్ని, నాకు రక్షణ లేకుండా ఉంది నా బిడ్డ వల్ల, నా ఇంట్లో నుంచి నా బిడ్డను పంపించేసింది, ఇది నా ఇల్లని. వాళ్ళు నాకు సమాధానం ఇవ్వలేదు. ఇవ్వకపోగా ఎవరిని పట్టించుకోలేదు. ఇప్పుడు పోలీసు వాళ్ళు వచ్చి ఏమండి రూల్స్ ప్రకారం నా బిడ్డ ఇంట్లోకి రాకూడదంటే మాకు హయ్యర్ డిపార్ట్మెంట్ హయ్యర్ అథారిటీ వాడు ఫోన్ చేశారు, మీరు ఎవరిని స్టాప్ చేయొద్దండి, బయట నుంచి ఎవరైనా వస్తే వాళ్ళని స్టాప్ చేయండి అన్నారు. రెండు రోజుల నుంచి పది మంది ఇరవై మంది వస్తున్నారు. వాళ్ళు అలా చూస్తూ నిలబడ్డారు, వాళ్ళు ఫోటోలు తీసుకున్నారు, వాళ్ళ మీద మళ్ళీ వదిలేస్తున్నారు. ఎవరిని నిందించాలి? But I give respect to the police department. వాళ్ళకి ఎవరు పో ఏ అధికారి ఫోన్ చేశాడో, ఆ అధికారికి ఏ డిపా ఏ పొలిటీషియన్ చేశాడో అది వాళ్ళకే వదిలేస్తున్నా. కాబట్టి వాళ్ళు పోలీస్ కంప్లైంట్ ఇచ్చినా కూడా మేము సంబంధం లేదని అంటున్నారు. కాబట్టి నేను నా బిడ్డను నిన్ను నాపు చేస్తున్నా, నువ్వు ఇంటికి ఇంట్లోకి వచ్చే అధికారం నీకు లేదు, నువ్వు వచ్చి నీ బిడ్డను తీసుకెళ్ళు, సంతోషం. నువ్వు రాలేదు, నీ బిడ్డను జాగ్రత్తగానే చూసుకుంటావు. Take care your daughter, that's all. మీ అమ్మ హాస్పిటల్లో అడ్మిట్ అయింది, రేపో ఎల్లుండో మీ అమ్మను పిలిపించి బాగైన తర్వాత ఇదిగో నువ్వు నీ కొడుకు బిడ్డను తీసుకెళ్ళి వాడికి అప్పచెప్పని చెప్తాను పోలీసు వాళ్ళ ఆధ్వర్యంలో. ఇది హండ్రెడ్ పర్సెంట్ జర్నలిస్ట్ సోదరులారా, ఫుల్ స్టాప్ పెట్టండి. మీకు కుటుంబాలు ఉన్నాయి, మీ యజమానులకు కుటుంబాలు ఉన్నాయి. మీ కుటుంబాల విషయాలు, మీ యజమానుల కుటుంబాల విషయాలు మేము ఎవరు జోక్యం కలుగ చేసుకోవాలా. మేము నటీనటులం. మాది తప్పుంటే నటుడుగా నన్ను ఫెయిల్యూర్ అని రాయండి, నా నటన బాగలేకపోతే రాయండి. బట్ ఇంటి లోపల సందులో నుంచి చూస్తూ తప్పు చేస్తున్నామని ఉన్నది లేనిది లేనిది ఉన్నట్టు రాయకండి. మీకు నా హృదయపూర్వక నమస్కారాలు. ఇన్ని రోజులు హృదయపూర్వకంగా ఎంకరేజ్మెంట్ చేశారు, ఆ ఎంకరేజ్మెంట్కు నమస్కారం చేసుకుంటూ I love you all, I love you police department. మీరు న్యాయంగా ధర్మంగా నడుచుకోండి, ఎవరికి తొత్తుల్లాగా ఉండొద్దండి అని మనవి చేసుకుంటూ నేను సెలవు తీసుకుంటాను. Thank you very much for all the journalist. ఇక్కడ ఫుల్ స్టాప్ పెట్టండి, ఫుల్ స్టాప్ పెట్టండి. Thank you very much.